ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, చాలా మంది కూడా వారి వారి మనసులో ఉన్నటువంటి కోరికలు అనేవి నెరవేరక సఫర్ అవుతూ ఉంటారు. లేదా ఏదైనా 95-99% దగ్గరకు వస్తుంది, ఆ పని సంపూర్ణమవుతుంది అనుకుంటారు, ఇంతలోకే డిసప్పాయింట్ అవుతుంటారు వాళ్ళు కావచ్చు. సరే, ఎవరైనా సరే ఈ చిన్న పరిహారము అనేది ఆచరించండి. మీ గృహంలో కొంచెం ఒక బౌల్లో కొద్దిగా పాలు అనేవి తీసుకోండి. అవి ఆవు పాలైతే శ్రేష్టం. అందులో ఒక 9 చుక్కలు తేనె చుక్కలు ఒక 9 drops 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 9 drops enough. ఆ 9 డ్రాప్స్ అలా ఆ పాలలో పడ్డ తర్వాత ఒక పువ్వుతో కావచ్చు, తమలపాకుతో కావచ్చు, అది మొత్తం కలపండి. కలిపి ఆ పువ్వుతో కానీ తమలపాకుతో కానీ ఇల్లు మొత్తం కూడా సంప్రోక్షణ చేయండి. జస్ట్ చల్లటము అని అంటారు, చిలకరించటము అంటాం. మన ఇల్లు లోపల భాగం మొత్తం ఆ బయట వైపు కూడా మీ ప్రెమిసెస్లో వరకు మీరు చల్లండి. అలా చల్లితే నెగిటివ్ అనేది ఏది కూడా రాదు గృహంలోకి. పాజిటివ్ ఎనర్జీని మాత్రమే తీసుకోగలుగుతారు. దృష్టి దోషం ఏమైనా ఉంటే తొలగిపోతుంది. వాస్తవంగా దృష్టి దోషం వల్లే నాన్న సఫర్ అయ్యేది ఎక్కువ మంది. మరి ఆ దృష్టి దోషం అనేది తొలగిపోతుంది. ఎప్పుడైతే దృష్టి దోషం తొలగిపోతుందో అప్పుడు శుభవార్తల మీద శుభవార్తలు వినగలుగుతారు. అది వివాహం కావచ్చు, సంతానం కావచ్చు, సొంత ఇల్లు కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ప్రమోషను, ఇలా 1 2 అని కాదు, ఎన్నెన్నో వాటికి సంబంధించిన శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా కొన్ని పాలల్లో, ఆవు పాలల్లో 9 తేనె చుక్కలు వేసి మన పువ్వుతో కావచ్చు, తమలపాకుతో కానీ కలిపి అలా చిలకరించండి. ఇల్లు మొత్తం కూడా చిలకరించండి. గృహంలో ఉన్నటువంటి దృష్టి దోషం మొత్తం కూడా తొలగిపోతుంది. మీకు శుభం జరుగుతుంది, శుభవార్తలు వినగలుగుతారు. ప్రతి ఒక్కరి మార్గం కూడా విజయ మార్గంగా ఉంటుంది. కానీ ఈ చిన్న పరిహారం చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.